బీబీ జోడీ సీజన్ టూలో ఈ వారం కనెక్షన్ రౌండ్ జరగనుంది. ఇందులో భాగంగా జోడీలు ఈ కాన్సెప్ట్ పైన పెర్ఫామ్ చేయాల్సి ఉంటుంది. ఇందుకు సంబంధించిన తొలి ప్రోమోని వదిలారు. శేఖర్ మాస్టర్, సదా, శ్రీదేవి ముగ్గురూ స్టేజ్ మీదకి రాగానే యాంకర్ ప్రదీప్ ఒక క్వశ్చన్ అడిగాడు. ఫ్రెండ్స్, ఫ్యామిలీ కాకుండా మీరు దేంతో ఎక్కువ కనెక్ట్ అవుతారని శ్రీదేవిని అడిగాడు. అలా సడన్గా అడుగుతుంటే దేనికి కనెక్ట్ అవ్వట్లేదు అంటూ శ్రీదేవి బదిలిచ్చారు. దీంతో మాస్టర్జీ మరి మీరో అంటూ శేఖర్ మాస్టర్ని అడిగాడు. మాస్టర్ ఏదో ఆలోచిస్తుండటంతో సార్కి చాలా కనెక్షన్స్ ఉన్నాయి, అందులోంచి ఏం చెప్పాలా అని చించుతున్నట్లున్నారని కౌంటర్ వేశాడు ప్రదీప్. ఇక ఈ ప్రోమోలో ముందుగా అమర్, నైనిక పెర్ఫార్మెన్స్ చూపించారు. చెట్టుతో ఒక పెద్దాయన కనెక్షన్ గురించి వీళ్లు పెర్ఫామ్ చేశారు. అయితే నైని ప్లేస్లో సాయి శ్రీనివాస్కి జోడీగా వచ్చిన సీత వీళ్ల డాన్స్ చూసి ఏడ్చేసింది. నైనిక నాకు బెస్ట్ ఫ్రెండ్, ఆమె పెర్ఫామ్ చేయడం ఇలా లైవ్లో చూడ్డం ఇదే ఫస్ట్ టైం, అందుకే నాకు ఏడుపొచ్చేసింది అంటూ సీత చెప్తూ పదికి పది మార్కులు ఇచ్చేసింది. దీంతో జడ్జీలు ముగ్గురు ఇదేందయ్యా ఇది అన్నట్లుగా లుక్కిచ్చారు. స్ట్రాటజీలు ప్లే చెయ్యొద్దు, జోడీలందరికీ ఒక్కటే చెప్తున్నాం, బెస్ట్ ఫ్రెండ్ అది ఇది అన్నీ బయట అంటూ శేఖర్ మాస్టర్ సదా వార్నింగ్ ఇచ్చారు. ఇక Ritu Chowdary demon friendship theme మీద పెర్ఫామ్ చేశారు. ఇందులో భాగంగా ఓపెనింగ్ సీన్లోనే రీతూ చౌదరికి సమాధి కట్టి ఫోటోకి దండేశాడు డీమన్. తర్వాత ఆమె షాడోతో డాన్స్ చేస్తున్నట్లుగా పెర్ఫామ్ చేశారు. ఫ్రెండ్షిప్ థీమ్, ఈ థీమ్ అయితే చాలా బావుంది. ఫ్రెండ్షిప్ అనేది ఒక కనెక్షన్, స్టోరీ టెల్లింగ్ నైస్, కానీ నాకు ప్రాబ్లం అనిపించింది మాత్రం కొరియోగ్రఫీ. సగం కంటే ఎక్కువ నాకు డైలాగ్సే అనిపించాయి అంటూ సదా చెప్పారు. ఈ పెర్ఫార్మెన్స్కి అమర్, నైనిక ఆరు, శ్రీసత్య, అర్జున్ ఐదు మార్కులిచ్చారు. కొంచెం రీతూ కూడా చేసుంటే బావుండేది డాన్స్ అని శ్రీసత్య కామెంట్ చేసింది. నేను ఊహించాను ఇవే కామెంట్లొస్తాయని అంటూ రీతూ అంది. దీంతో ముందే తెలిసినప్పుడు ఎందుకీ కాన్సెప్ట్ చేశారని సదా అడిగారు. నేను అడిగాను మేడం, కానీ మా మాస్టర్ వేరేలా అంటూ రీతూ ఏదో చెప్పబోయింది. దీంతో విజయ్ మాస్టర్ స్టేజ్ మీదకి రండి అంటూ ప్రదీప్ పిలిచాడు. ఈ కాన్సెప్ట్ ఇలా ఉంది, ఒకరి పెర్ఫార్మెన్స్ ఎక్కువ ఉంది, మరొకరిది తక్కువ ఉంది, మార్చమని మిమ్మల్ని అడిగామంటున్నారు, నిజమేనా అని ప్రదీప్ విజయ్ మాస్టర్ని అడిగాడు. కాకపోతే వాళ్లకున్న తక్కువ టైంలో ఎందుకు మెస్ చేయడం, చేసే నాలుగు మూమెంట్లైనా పెర్ఫెక్ట్ చేయాలని చెప్పి అంతే చేయించాను, వాళ్ళకి టైం కూడా కుదరలేదు అంటూ కొరియోగ్రఫర్ చెప్పారు. ఈ మాటలకి రీతూ మళ్లీ కౌంటరిచ్చింది. ముందు ఈ కాన్సెప్ట్లోనే నాకే ఎమోషన్ కనిపించలేదు అని చెప్పింది. సరే, వాళ్ళు టైం ఇచ్చుంటే, ఇంకొన్ని రోజులు ప్రాక్టీస్కు వచ్చుంటే ఇంకా బెటర్ పెర్ఫార్మెన్స్ ఇచ్చుండేవారా అని ప్రదీప్ అడిగితే ఖచ్చితంగా ఈ కాన్సెప్ట్ అద్భుతంగా వచ్చుండేదని మాస్టర్ చాలా ధీమాగా చెప్పారు. దీంతో రీతూ ముఖం చిట్లించుకుంది.